కామారెడ్డి డిక్లరేషన్ నలభై రెండు శాతం బీసీలకు స్థానిక సంస్థలు కల్పించాలని, అదేవిధంగా సమగ్ర కుల జనగణన చేసి మేము ఎంత మందియో మాకు అంత వాట కేటాయించాలని ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్న హిందూ బీసీ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు బత్తుల సిద్దేశ్వర పటేల్ ని గాంధీ ఆసుపత్రిలో తెలంగాణ టీఆర్ఎస్ ఎంఏ కార్యనిర్వాహక అధ్యక్షులు Shivaratri Yadagiri, senior correspondent Prabhakar Rao Siddhareddy, Social Justice Party of India అధ్యక్షులు Pidikiri Raju, incharge K V Goud, Rajaram Yadav, B C Janasabha రాష్ట్ర అధ్యక్షులు, హిందూ బీసీ మహాసభ తెలంగాణ రాష్ట్ర కోశాధికారి మరియు కంటెస్టెడ్ ఎంపీ చెవెళ్ల చింతల వెంకటస్వామి, అంబేద్కర్ ఆజాదీ సంఘం అధ్యక్షులు Kongara Narahari, Hindu B C Mahasabha working president Kunti Vijay Kumar తదితరులు పరామర్శించి మద్దతు పలికారు.
సంవత్సరాలుగా అన్యాయం జరుగుతుందని అందరూ బీ బీసీలకు తెలుసు, ఓసీలకు తెలుసు, అందరూ తెలుసు. మరి మేము అడిగేది మామూలు కోరికనే, మేమెంతమందిమో మాకంత వాటా. సో ఎవరి వాటా మాకు అవసరం లేదు. కులగణన చేస్తే ఏ విధంగా అయితే ఎవరి వాటా వాళ్ళకు సమపాలంగా ఓసీలైనా సరే, బీసీలైనా సరే, ఎస్సీలైనా సరే ఎవరి వాటా వాళ్ళకి కావాలంటున్నాం. ఒకరి వాటా మాకు వద్దంటున్నాం, కానీ మా వాటా మాకు తగ్గ తగ్గట్లేదు తగ్గట్లేదు మరి మాకు రావట్లేదు. అదే మాదిరిగా నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్ కూడా సీఎం సీఎం గారు రేవంత్ రెడ్డి గారు కూడా మనకు ఇస్తానని మాట ఇచ్చాడు. మరి అది కూడా తక్షణమే అమలు చేయాలని, మరి కులగణన చేసి మేమెంతమందిమో మాకంత వాటా కేటాయించే విధంగా అన్నగారు బత్తుల సిద్దేశ్వర గారు మరి ఆమరణ నిరాహార దీక్ష చేశారు. మరి బీసీలు ఎక్కడున్నా ఇకనైనా చైతన్యవంతమై మీ మీ గ్రామాలలో రాబోయే సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు ఎవరైతే అయితే అవుదాం అనుకుంటున్నారో మీ మీ గ్రామాలలో మరి రిలే నిరాహార దీక్షలు, మానవాహారాలు నిర్వహించి మన బీసీల యొక్క సత్తా దాటితేనే మన హక్కులు దక్కే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఇకనన్నా చైతన్యవంతమై ముందుకు రావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాము. తెలిస్తే రావాలి, పిలిస్తే కాదు. నాకు తెలియదు, నాకు చెప్పలేదు అనుకోకుండా ఈ విషయం తెలిసింది కాబట్టి, ప్రతి ఒక్కరి విషయం కాబట్టి తెలిస్తే రావడం అనేది ముఖ్యం. ఇంకా పేరు పేరున పిలవాలి, వాళ్ళు ఫోన్ చేయాలి, వీళ్ళు ఫోన్ చేయాలి అనుకోకుండా ఈ విషయం మీకు అందరికీ తెలిసిన విషయం తెలిసిన విషయమే కాబట్టి ఖచ్చితంగా ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాలు చేపడతారని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాం. మరి పదకొండవ రోజు చేరింది మరి అన్నగారు ఆమరణ నిరాహార దీక్ష. ఈ గాంధీ ఆసుపత్రిలో కూడా చాలామంది వస్తూ వెళ్తున్నారు. కానీ విలేజ్లలో ఈ వర్షాకాలం నిన్న మొన్న మరి వర్షం వచ్చింది, వర్షం కూడా ముగిసింది కాబట్టి ఖచ్చితంగా అందరూ ఎవరెవరు స్వయం ప్రతిపత్తిగా సొంతంగా ఆలోచించి ముందుకు రావాలని ప్రతి ఒక్కరు నేనెందుకులే నేనెందుకులే అనుకోకుండా ప్రతి ఒక్కరు ముందుకు వస్తారని అందరూ తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు. జై బీసీ.
జై బీసీ.
Schools Association State Telangana working president Rasma మరియు జగద్గిరిగుట్ట జేఏసీ చైర్మన్. మేమంతా ప్రైవేట్ స్కూల్స్ అసోసియేషన్ తరఫున కూడా ఈ బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ కంపల్సరీ కేటాయించాలని చెప్పేసి ప్రభుత్వం గతంలో ప్రకటించిన విధంగానే మేము ఇప్పుడు అడుగుతున్నాం. ఈ హక్కులు ఖచ్చితంగా ఈ దీన్ని ఫార్టీ టూ పర్సెంట్ కేటాయించాలని, లేదంటే పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని బీసీలందరూ ఏకమై తెలంగాణ ఉద్యమం ఏ విధంగానైతే చేశామో అదేవిధంగా ఈ బీసీల ఉద్యమం కూడా చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. తప్పనిసరిగా ఈ ఫార్టీ టూ పర్సెంట్ చేయాలని ఈరోజు నిరాహార దీక్ష పన్నెండు ప- పదకొండవ రోజుకు చేరినటువంటి మన సిద్ధేశ్వర్ గారికి మరి సానుభూతి పలుకుతూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది.